గగన్ నిజంగానే శరత్చంద్రకి నక్షత్ర నన్ను ప్రేమిస్తుంది, అందుకే చావబోయింది అని నిజం చెప్పేస్తాడు. దాంతో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఇంటికి వస్తాడు. అయితే శరత్చంద్ర కంటే ముందుగానే నక్షత్ర ఇంటికి వచ్చేసి, అమ్మో డాడ్కి నేను బావని ప్రేమిస్తున్నా విషయం తెలిసిపోయింది, ఇప్పుడు నన్ను ఏం చేస్తాడో ఏమంటోనని చాలా టెన్షన్ పడుతూ గదిలోకి వచ్చి నిద్రపోతున్నట్లు ఫుల్లుగా ముసుగు వేసుకొని పడుకొని ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర చాలా కోపంగా అపూర్వ అపూర్వ అని కేకలు పెట్టడంతో, ఏంటండి ఏమైందండి, ఏమైంది బావా అని అపూర్వ పిలుస్తూ ప్రశ్నిస్తూ ఉంటుంది. ముందు లేపు నక్షత్రాన్ని లేపు అని బెడ్ పై నిద్రపోతూ నటిస్తున్న నక్షత్రాన్ని లేపమని అపూర్వతో చెప్తాడు. ఏమైంది బావా అని అపూర్వ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, ముందు లేపమన్నాను కదా లేపుతావా లేదా అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. అయ్యో ఏమైందో ఏంటో బావా ఇంత కోపంగా ఉన్నాడు, ఈ నక్షత్ర ఏం చేసిందో ఏం జరుగుతోందో అని అపూర్వ టెన్షన్ పడుతూ బేబీ బేబీ లే బేబీ అని అపూర్వ పిలుస్తూ ఉంటుంది. నక్షత్ర నిండా ముసుగు తన్నేసి కావాలని నిద్రపోతున్నట్లు నటిస్తూ మమ్మీ ఏంటి మమ్మీ అని లేచి కూర్చుంటుంది. బావా లేచింది బావా, ఏంటో బావా ఏంటో చెప్పు బావా అని అపూర్వ అనడంతో, నువ్వు ఆ గగన్ గాన్ని ప్రేమించావా చెప్పు, నిజం చెప్పు, నేను నిన్నే అడుగుతున్నాను, నోరు విప్పి సమాధానం చెప్తావా లేదా అని శరత్చంద్ర నక్షత్రని నిలదీస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ నక్షత్ర ఇద్దరు చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి నక్షత్ర ఇప్పుడు నిజం చెప్తుందా లేకుంటే తప్పించుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.